హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో Anapaginjala bassaru అలాగే Anapaginjala palya రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ వర్షానికి ఇలా బస్సారు చేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. రాగి సంగట్లకు కానీ లేదా వేడివేడి రైస్తో తీసుకున్నా చాలా బాగుంటుంది. 1 కేజీ అనపకాయలు తీసుకొని వలిస్తే హాఫ్ కేజీ వరకు అనపగింజలు వచ్చాయండి. అవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. బాగా పండిన టమాటాలు 3, ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ముందుగా మనం ఒలిచి కడిగి పెట్టుకున్న అనపగింజలు అలాగే టమోటాలు పచ్చిమిరపకాయలు వేసేసి 1.5 గ్లాసు నీళ్లు వేసేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. నేనైతే ఇవి ఉడికించుకుంటున్నాను, మీరు కావాలంటే వీటిని కూడా వేయించుకోవచ్చు. కుక్కర్ మూత మూసేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ అయితే పెట్టేశాను. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, 5-6 వెల్లుల్లిపాయలు, 1 టేబుల్ స్పూను మిరియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, పచ్చి కొబ్బరి హాఫ్ చిప్ప తీసుకున్నానండి. ఇవి మొత్తము శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ముందు మిరియాలు జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏమీ వేయకుండా సన్న సెగపైన మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలి. ఇవి వేయడం వల్ల మనకి జలుబు చేసినప్పుడు కానీ చాలా అంటే చాలా రిలీఫ్ ఇస్తుందండి. తప్పకుండా ఈ బస్సారు ట్రై చేయండి. కొంచెం ఘాటుగా తింటేనే బాగుంటుంది. అదే కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు ఇవి కూడా మాడకుండా వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొత్తిమీర కూడా వేసేసి వేయించుకోవాలి. సన్న సెగ పైన వేయించుకోవాలండి. చక్కగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేసి వేయించుకుందాము. కలుపుకుంటూ మాడకుండా వేయించుకుంటే రుచి బాగుంటుంది. ఇది కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాము. మీరు ముక్కలైనా వేసుకోవచ్చు, లేదంటే తురుము బట్టి కూడా వేసుకోవచ్చండి. నేను సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసాను. చక్కగా వేగిపోయాయి. ఇవి కూడా చక్కగా ఉడికిపోయాయి. చూసారు కదండి, 3 విజిల్స్కి. టమోటా పచ్చిమిరపకాయ సపరేట్ చేసేసి నీళ్లు కూడా వంచి పక్కన పెట్టుకుందాము. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటే రుచి బాగుంటుందండి. నీళ్లు కూడా వంచి పక్కన పెట్టేశాను. మనం వేయించుకున్నవన్నీ పూర్తిగా చల్లారిపోయాయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు కొబ్బరి, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని తర్వాత మిరియాలు, జీలకర్ర కూడా వేసి ఒక రౌండ్ గ్రైండ్ చేసుకోవాలండి. ముందు మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్నవన్నీ వేసేసుకుందాము. మిరియాలు, జీలకర్ర కూడా వేసేస్తున్నాను.
ఇందులోనే Anapaginjala కూడా కొద్దిగా వేసేసి గ్రైండ్ చేసుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమోటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు కూడా వేసేసి మనం వంచి పెట్టుకున్న నీళ్లు కూడా కాస్త వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ పేస్టే మనకి బస్సారికి మంచి రుచినైతే ఇస్తుంది. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కూడా కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం వంచాం కదండి Anapaginjala నీళ్ళు, అవి కూడా వేసేసుకొని మిక్సీ జారు కడిగి ఇంకాస్త నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మీరు రాగి సంగటిలోకి తినే పని అయితే కొద్దిగా చిక్కగా చేసుకుంటే బాగుంటుందండి. అదే రైస్తో పాటు తీసుకునే పని అయితే కొద్దిగా పలచగా ఉంటేనే కలుపుకోవడానికి బాగుంటుంది. మీరు రాగి సంగటిలోకి కావాలంటే కొద్దిగా చిక్కగా చేసుకోండి. అదే అన్నంతో పాటు తీసుకోవాలనుకుంటే కాస్త నీళ్లు కలుపుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక పొంగు వచ్చే వరకు ఈ Bassaru మరిగించుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. ఒకసారి కలిపేసి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది Bassaru. పైన కొద్దిగా ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. కొంచెం ఘాటుగా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. జలుబు చేసినప్పుడు చాలా బాగుంటుంది. పక్కన పెట్టేసి పల్యాకి రెడీ చేద్దామండి. Anapaginjala పక్కన పెట్టేసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకోవచ్చు లేదా తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఆవాల జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను. Stove వెలిగించి కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను. కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువగా వేస్తేనే రుచి అనేది చాలా బాగుంటుందండి. కర్ణాటకలో చాలా ఎక్కువగా చేసుకొని ఇష్టంగా తింటారండి, రాగి ముద్దతో కానీ రైస్తో కానీ. ఇది చక్కగా మరిగిపోయిందండి, చూసారు కదా. మరుగుతుంటేనే మంచి సువాసనతో చాలా బాగుందండి. ఇక్కడ ఉల్లిపాయ కూడా చక్కగా వేగిపోయింది.
ఇప్పుడు ఇందులో Anapaginjala వేసేసుకుందాము. Anapaginjala వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఆ తర్వాత సన్న సెగ పైన ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. Anapaginjala వేసిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ఇందులో పసుపు కానీ ఏమీ వేయట్లేదండి. సరే కదా, ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. 5 నిమిషాలు అయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుంబట్టైనా వేసుకోవచ్చు, లేదా గ్రైండ్ చేసి ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అయితే ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు సన్న సెగ పైన మగ్గించుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. పల్య కూడా రెడీ అయిపోతుందండి. మనం ఈ Bassaru ఆకుకూరతో కూడా చేసుకోవచ్చు. మన దగ్గర పొట్టు పెసలు ఉన్నాయి కదండి, పొట్టు పెసలతో కూడా చేసుకోవచ్చు. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు.